Welcome to PVR News. పత్తి పంటకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర 8,110 రూపాయలు కొనుగోలు చేసే ప్రక్రియను రైతులు సద్వినియోగం చేసుకోవాలని మాచర్ల తాసిల్దార్ కిరణ్ కుమార్ సూచించారు. మాచర్ల తాసిల్దార్ కార్యాలయంలో వ్యవసాయ మార్కెటింగ్ శాఖ కార్యదర్శి శివారెడ్డితో కలిసి పత్తి కొనుగోలుకు సంబంధించిన సీసీఐ గిట్టుబాటు కరపత్రాన్ని తాసిల్దార్ కిరణ్ కుమార్ ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు సీసీఐ ద్వారా నేరుగా రైతులకు గిట్టుబాటు ధర అందించేందుకు కొనుగోలు ప్రక్రియ ప్రారంభించామన్నారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన తహసీల్దార్ వారి కార్యాలయంలో మన అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారు వచ్చి ఉన్నారు. వీరు ఈ కాటన్ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి రైతులకి ముఖ్యమైన సమాచారం ఇవ్వడానికి ఆయన ఇక్కడ హాజరై ఉన్నారు. దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ రైతులకి కొంతమందికి ఇప్పటికీ అవగాహన లేక ఈ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి గవర్నమెంట్ తీసుకుంటుందన్న అవగాహన లేదు కాబట్టి కలెక్టర్ గారు రైతులకి సరైన సమాచారం ఇవ్వండి, వాళ్ళు ఏ విధంగా రిజిస్టర్ చేయించుకోవాలనే దాని మీద ఆయన ఈరోజు మన కార్యాలయంలో ఉన్నారు. దీనికి సంబంధించి ఫస్ట్ ఒక రైతు తనకు సంబంధించినటువంటి పత్తిని అమ్ముకోవాలి అంటే, సీసీఐకి ఇవ్వాలి అంటే ముందుగా సీఎం యాప్లో రిజిస్టర్ చేయించుకోవాలి. ఇది ఎవరు రిజిస్టర్ చేస్తారంటే ఆర్ఎస్కేలో ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ రిజిస్టర్ చేస్తారు. అక్కడ వాళ్ళ దగ్గర ఈ క్రాప్ బుకింగ్ డేటా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళేసి రైతు సేవా కేంద్రంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు. ఆయన సీఎం యాప్లో మీద రిజిస్టర్ చేస్తారు. ఆ రిజిస్టర్ చేసిన తర్వాత ఈ రైతు ఏం చేయాలంటే వాళ్ళ సొంత మొబైల్లో ఇది డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యాప్ పేరు వచ్చేసి కపాస్ కిసాన్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ సీఎం యాప్ రిజిస్టర్లో మీరు రిజిస్టర్ అయిన తర్వాత మాత్రమే ఈ కపాస్ కిసాన్ యాప్లో ఆ డీటెయిల్స్ అనేది కనపడటం జరుగుతుంది. అది మీరు డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈ యాప్ కపాస్ కిసాన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ డీటెయిల్స్ వస్తాయి. అందులో మన ఏరియాకి మాచర్లకు సంబంధించి ఏ మిల్స్ ట్యాగ్ అయి ఉన్నాయో ఆ డీటెయిల్స్ కూడా వస్తాయి. అది డైరెక్ట్గా మీరు ఓన్గా ఏ మిల్కి ప్రొక్యూర్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారో అక్కడ ఆ డీటెయిల్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మార్కెట్ యార్డ్ నుంచి వచ్చినటువంటి సెక్రటరీ గారు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా గవర్నమెంట్ ప్రొక్యూర్ చేయాలి అంటే 8 to 12% moisture ఉన్న కాటన్ మాత్రమే తీసుకుంటారు. అంతకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ డ్రై తీసుకొని రావాలి. కాబట్టి రైతులందరూ గమనించాల్సిందంటే ఒకసారి మీరు జాగ్రత్తగా వెరిఫై చేసుకొని అందులో ఉన్నటువంటి మాయిశ్చర్ కంటెంట్ 8 to 12% ఉన్నప్పుడు మాత్రమే మీకు ప్రొక్యూర్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. మనకి దగ్గరలో రీసెంట్గా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అదేవిధంగా మన జేసీ గారు కూడా వచ్చారు, కలెక్టర్ గారు ఆదేశాల జేసీ గారు కూడా వచ్చారు. దుగ్గిలో అడిగొప్పల విలేజ్ కదా, అడిగొప్పల విలేజ్లో అడిగొప్పల ఇక్కడ తీసుకుంటున్నారు. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా సమాచారం కావాలంటే మన మాచర్లో అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారు కూడా ఉంటారు. ఆయన దగ్గర డీటెయిల్స్ తీసుకోవచ్చు. వాళ్ళు ఏదన్నా హెల్ప్ కావాలన్నా కానీ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకొని మీ యొక్క కాటన్ని ప్రభుత్వం ఇచ్చేటువంటి మరి అంటే ఆ మాయిశ్చర్ కంటెంట్ కనుక కరెక్ట్గా ఉంటే 8,110 రూపీస్ అంటే 8,110 రూపాయలకి వాళ్ళు పర్చేజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకొని మరి ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారిని కలిసి వాళ్ళ యొక్క కాటన్ని పర్చేజ్ చేసుకోవడానికి అన్ని అవకాశం ఉంది. కాబట్టి అది సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you. Thank you.
వ్యవసాయ మార్కెట్ కమిటీ గుంటూరు నుంచి అండి. నేను సెక్రటరీ మాట్లాడుతున్నానండి. మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఏరియాలో ధాన్యం కొనుగోలు చేస్తున్నారండి. అట్లాగే కాటన్ కూడా కొనుగోలు చేస్తున్నారండి. కొనుగోలు చేసే ముందు రైతులు తమ ఆధారు లింక్ అయిన ఫోన్ నెంబర్ ద్వారా సీఎం యాప్ నందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. దాని ద్వారా మీకు ఓటీపీ వస్తుందండి. ఓటీపీ ద్వారా కపాస్ కిసాన్ యాప్ నందు మీరు నమోదు చేసుకోవాలండి. మీ పేరు ఏంటి, మీకు ఎన్ని క్వింటాలు తెచ్చుకోవాలని కూడా దాంట్లో వివరాలు ఉంటాయండి. దాని ప్రకారం మీరు మా సీసీఐ పాయింట్కి తెచ్చుకోవాలండి. సీసీఐ పాయింట్ కూడా మన అడిగొప్పల నందు కాటన్ మిల్ ఉందండి, అక్కడ తెచ్చుకోవాలండి. తేమ శాతం వచ్చేసరికి 8 నుండి 12 లోపు ఉండాలండి. అది తేమ శాతం ఎక్కువ ఉంటే సీసీఐ వాళ్ళు రిజెక్ట్ చేస్తారండి. తేమ శాతం తగ్గే కొద్దీ మీకు రేటు బాగుంటుందండి.
Amount ఎంత ఇస్తారు?
అమౌంట్ ఇప్పుడు 8% ఉంటే మటుకి 8,110 రూపాయలండి. ఇక తగ్గే కొద్ది ఏంటంటే 80 రూపాయలు తగ్గుతూ ఉంటుందండి. పర్సెంటేజ్ ప్రకారం, తేమ శాతం ప్రకారం 80 రూపాయలు తగ్గుతూ ఉంటుంది. ఏదైనా 8 to 12 లోపు ఉండాలండి తేమ శాతం కూడా.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. 1000 రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441723527. మరొక నెంబర్ 7997591997. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. ప్రొపరైటర్ నరసింహారెడ్డి.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా SKBR college పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod, MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.